మరి కోర్టు హాజరు తర్వాత ఏం జరగనుంది కోర్టులో? అదేవిధంగా కోర్టు నుంచి ఆయన డైరెక్ట్ గా లోటస్ పాండ్కు వెళ్లనున్నారు. మరి లోటస్ పాండ్లో విజయమ్మతో షర్మిలతో ఎటువంటి భేటీ జరగనుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఇదే అంశంపై మనం ఈరోజు చర్చిద్దాం. ఈ అంశంపై మనతో వివరణ ఇవ్వడానికి ఈరోజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు. నమస్తే సార్.
మా గౌరీ నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఇక జగన్ కోర్టులో ఏం జరగబోతుంది అంటే ఇప్పుడు ప్రతి వారం మళ్ళీ కోర్టుకు హాజరు కావాల్సిన అవకాశం ఉంటుందా, లేదంటే ఇప్పుడు వ్యక్తిగత హాజరయ్యారు కాబట్టి మళ్ళీ మినహాయింపు కోరే అవకాశం ఉంటుందా? తర్వాత ఆయన లోటస్ పాండ్కి వెళ్ళనున్నారు, మరి లోటస్ పాండ్లో ఏం జరగనుంది?
మొదటగా ఆయన మీద ఏం కేసులు నమోదు చెప్పుకుందాం, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. దాదాపు 11 కేసులు ఉన్నాయి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసు అందులో ఒకటి. చాలా ఈడీ అటాచ్ చేసినవి ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. అన్ని కలిపి మొత్తం మీద 11 కేసులు విచారణ జరుగుతున్నాయి. అందులో ఇవాళ కేసు ఉన్నది. దానిలో గత 6 ఏళ్లుగా ఆయన హాజరు మినహాయింపు పొందారు. అంటే వ్యక్తిగతంగా హాజరు కాని నేను 2019లో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కదా, 2020 తర్వాత ఇప్పటి వరకు హాజరు కావడానికి నాకు ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ నా రోజువారీ మన కేసు మనకు ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇక్కడ హాజరు కారని పిటిషన్ న్యాయవాది ద్వారా వేయించుకున్నారు. హాజరు మినహాయింపు పొందారు. ఇట్లా ఎన్ని రోజులు మినహాయింపు పొందుతారు? మాజీ ముఖ్యమంత్రి అయ్యి కూడా 16 నెలలు అయిపోతుంది కదా, మరి ముఖ్యమంత్రి ఇప్పుడు లేడు కదా, ఇప్పుడు ఏముంటాయి పనులు, తప్పనిసరి రావాల్సిందే కదా అనే మాట వచ్చినప్పుడు ఆ సిబిఐ దానికి మన పిటిషన్ వేసింది, హాజరు మినహాయింపు వద్దు తీసేయమని చేసుకోమని. మరోసారి వీళ్ళు పిటిషన్ వేసి దాన్ని కౌంటర్ వేసింది సిబిఐ. తీవ్రంగా వాదించిన తర్వాత కోర్టు కన్వీనియన్స్ అయి సిబిఐ వాదనకు అంగీకరించి హాజరు తప్పనిసరి, వ్యక్తిగతమైన హాజరు జగన్మోహన్ రెడ్డి రావాల్సిందే అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం పోయిన నెల ఈ నెల మొదటి వారంలో ఇస్తే ఇప్పుడు ఇవాళ కేసు యాక్చువల్గా రేపుండే దాన్ని ముందస్తుగా తీసుకున్నారు. ఇవాళ 20వ తేదీ నాడు దానికి మనకి డేట్ నిర్ణయించిన కోర్టు ఇవాళ వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉన్నది. హాజరైన లోపలికి వెళ్ళిండు, ఇప్పుడు బయటకు రావాలి. నేనైతే లోపల ఏం జరుగుతుందో తెలియదు కానీ నేను 3 విషయాలుగా న్యాయవాదిగా నేను 3 విషయాలు చెప్తాను. ఒకటి, హాజరు మినహాయింపు పొందడం అన్ని కేసుల్లో సాధ్యం కాదు. కొన్ని కేసుల్లో హాజరు మినహాయింపు ఇవ్వచ్చు కోర్టు ఇచ్చింది. ఇచ్చిన దాన్ని దుర్వినియోగం చేయకుండా దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఏమైందంటే ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు అవసరమైంది కనుక ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి లేడు కదా, పిలిచారు. పిలిచేమంటారు ఇప్పుడు ఆ పిటిషన్ మీద మళ్ళీ ఈయన మళ్ళీ హాజరు మినహాయింపు కోసం పిటిషన్ వేసుకోవచ్చు. వేస్తే అది అలౌ చేస్తారా లేదా ఒకటి. ఇవాళ గతంలో ఛార్జ్షీట్ వేశారు ఈ కేసులో. ఛార్జ్షీట్ వేసినప్పుడు మీరు నేరం చేశారా లేదా అని అడుగుతారు కదా. అడిగినప్పుడు నేరం చేయలేదని చెప్పాల్సింది. నేరం చేసినట్టు ఒప్పుకోరు కదా ఎవరైనా నిందితుడు. కనుక నిందితుడిని అడిగిన పద్ధతి ఇదివరకే ఉంటే ఈ కేసులో ఇప్పుడు కొత్తగా అడిగేది ఏంటంటే కేవలం హాజరు మినహాయింపు తీసేసింది కనుక కోర్టుకు హాజరు కాగానే మరో డేట్ ఇచ్చి పంపించవచ్చు ఒకటి. రెండోది, ఆ ఛార్జ్ షీట్ లో ఉన్న నేరారోపణలు ఉన్నాయో అవన్నీ చదివి ఓ మీరు పలానా నేరం చేసినట్టు కోర్టు ముందు మీరు సిబిఐ వాళ్ళు వాదిస్తున్నారు, సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్ వేశారు, నేరారోపణ పత్రం అంటారు ఛార్జ్ షీట్ అంటే వేశారు, దీని మీద మీరేం చెప్తారు జవాబు అని చెప్పి ఆయన అడుగుతారు.
ఆ ఒక్కొక్క నేరానికి ఒక్కొక్క ప్రశ్న అడిగినప్పుడు ఎస్ are no చెప్పాల్సి ఉంటుంది. కనుక ఏమైనా వివరణ కూడా ఇవ్వచ్చు అదనంగా కూడా. అది వాళ్ళ అడ్వకేట్లు చూస్తారు. అట్లాగే పర్సనల్ గా మాత్రమే హాజరైనప్పుడు ఈయననే అడుగుతారు. అది అడిగిన తర్వాత మళ్ళీ డేట్ వేరే పడే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పుడు 10 నిమిషాల్లో బయటకు రావచ్చు, లేకుంటే అరగంటకు కూడా బయటకు రావచ్చు. ఇవాళ వేరే కేసులు పెట్టుకున్నట్టు కనపడతలేదు మనకు. 11:30కి ఆయన టైం ఇచ్చారు. ఇప్పుడు 12 దాటింది, మన దగ్గర దగ్గర 12 దాటుతుంది కనుక చూద్దాం. లోపలికి పోయిన తర్వాత కోర్టు ఏమడుగుతుంది, కోర్టు ఏం చెప్తుంది అనే దాని మీద బట్టి ఉంటది. ఇక లోటస్ పాండ్ కు పోయే క్రమం చూసుకుంటే మనకు చెల్లెలు తల్లి అక్కడ ఉన్నారు.